టీటీడీ పాలక మండలి వైపు నుండి కానీ ఎటువంటి స్పందన లేకపోవడం వల్ల, దాంతోపాటు టీటీడీ విషయంలో జరుగుతున్న అపచారాలు, అక్కడ జరగాల్సిన ప్రక్షాళన గురించి గతంలో కూడా నేను పాదయాత్ర చేయడం జరిగింది. ఇక్కడ టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఆ డైరీ ద్వారా వచ్చే ఉపయోగాలు కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇది టీటీడీ ఈవో గారికి, పాలక మండలికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనేక సార్లు లెటర్లు రాసినా దీని మీద ఏమాత్రం స్పందించలేదంటే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రభుత్వానికి, పాలక మండలికి చిత్తశుద్ధి లేదనే విషయం అర్థం చేసుకుని వీళ్ళందరికీ వినతులు విన్నవించిన తర్వాత కానీ, పోరాటాలు చేసిన తర్వాత కానీ, చాలా మంది నిరాహార దీక్షలు కూడా చేశారు తప్ప కానీ ప్రభుత్వం వైపు నుండి స్పందన లేదు. కాబట్టి నేరుగా శ్రీవారికి అక్కడున్న సమస్యలను విన్నవించుకోవాలని చెప్పి ఈ రోజు ఉదయము అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్లి స్వామివారికి వినతి సమర్పించే క్రమంలో అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి మా తోటి వచ్చిన స్వామివారి భక్తులను కావచ్చు, స్వామీజీలను కావచ్చు ఇబ్బంది పెడుతూ ఉండడం వల్ల మాకు న్యాయం జరగాలి, దీని మీద ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలి, ఇది వ్యక్తిగతమైన అంశం కాదు, వ్యాపార అంశం కాదు, లేదా రాజకీయ అంశం కాదు, తిరుమల అంశం కాబట్టి తిరుమలలో మేము ఈ విషయం పైన స్పష్టత ఇవ్వాలి అని చెప్తే పోలీసులు అక్రమంగా మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బంది పెట్టి ఈరోజు తిరుమల నుండి నన్ను ఇక్కడికి బాక్రాపేట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి నా నుండి డిక్లరేషన్ తీసుకున్నారు. ఇలాంటి ఇబ్బందులు పెట్టడం వల్ల మేము చేసే ఉద్యమం కానీ పోరాటం కానీ ఆగదు. ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రక్షాళన జరిగేంత వరకు మీరు చేస్తున్న రాజకీయాలు, వ్యాపారాలు మానుకుని స్వామివారికి, స్వామివారి భక్తులకు సేవ చేసే ప్రక్రియ మొదలయ్యేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుంది. దీని మీద ఎలాంటి చర్యలు చేసినా, ఎలాంటి కేసులు పెట్టినా వీటన్నింటికీ కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.